పెండింగ్ సమస్యలను పరిష్కరించండి. ప్రభుత్వానికి తెలంగాణ ఉద్యోగుల ఐకాస విన్నపం. కోదండరాంను సన్మానిస్తున్న ఐకాస నేతలు ముజీబ్, శ్రీపాల్ రెడ్డి, జగదీశ్వర్, ఏలూరు శ్రీనివాసరావు, మధుసూదన్ రెడ్డి, అంజిరెడ్డి మణిపాల్ రెడ్డి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని తెలంగాణ ఉద్యోగుల ఐకాస రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించింది. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మంగళవారం జరిగిన ఐకాస విస్తృత స్థాయి సమావేశంలో 9 తీర్మానాలను ఆమోదించి 42 డిమాండ్లను సర్కారు ముందుంచారు. 208 మందితో పూర్తిస్థాయి కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అనంతరం ఐకాస రాష్ట్ర చైర్మన్ మారం జగదీశ్వర్ మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, ఏపీలో పనిచేస్తోన్న ఉద్యోగులను తెలంగాణకు రప్పించాలని కోరారు. ఐకాస ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఉద్యోగులను చైతన్యం చేసేందుకు అన్ని జిల్లాల కేంద్రాల్లో రానున్న 15 రోజుల్లో సమావేశాలు నిర్వహించి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామన్నారు. ఈ సమావేశంలో ఐకాస నేతలు పింగిలి శ్రీపాల్ రెడ్డి, చావ రవి, సదానందంగౌడ్, జ్ఞానేశ్వర్, మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఏకగ్రీవంగా ఆమోదించిన తీర్మానాలు: 4 పెండింగ్ డిఏలను విడుదల చేయాలి. ఈ కుబేర్ వ్యవస్థను రద్దు చేసి బిల్లులను ట్రెజరీ ద్వారా చెల్లించాలి. రెండో పీఆర్సీ అమలుకు చర్యలు వేగవంతం చేయాలి. ఉద్యోగులకు క్యాష్లెస్ ఆరోగ్య పథకాన్ని పునరుద్ధరించాలి. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలి. జీవో 317ను సమీక్షించాలి. సమస్యల పరిష్కారానికి సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగుల ఐకాస నాయకులతో చర్చలు ప్రారంభించాలి. ఉద్యోగుల ఐకాస జిల్లా స్థాయి కమిటీలను ఏర్పాటు చేయాలి. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించాలి అన్నారు. 208 మందితో పూర్తిస్థాయి ఎగ్జిక్యూటివ్ కమిటీ. మొత్తం 205 సంఘాల భాగస్వామ్యమైన ఐకాసకు పూర్తిస్థాయి ఎగ్జిక్యూటివ్ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. చైర్మన్గా మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శిగా ఏలూరి శ్రీనివాసరావు కొనసాగుతారు. Chava Ravi, V. Ravinder Reddy, G. Sadanandam Goud, G. Gnaneshwar, M. Manipal Reddy, Madhusudan రెడ్డితో పాటు తెలంగాణ సచివాలయ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని కోచైర్మన్లుగా, 21 మందిని ఉపాధ్యక్షులుగా, నలుగురిని డిప్యూటీ సెక్రటరీ జనరల్గా ఎన్నుకున్నారు. కోదండరాంకు ఘనంగా సన్మానం. ఎమ్మెల్సీగా ఎన్నికైన ఆచార్య కోదండరాంను ఐకాస ప్రతినిధులు గజమాలతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 4 డిఏలను తక్షణం ఇవ్వాల్సిన అవసరముందని, దసరా పండగకు ప్రభుత్వం నుంచి ఉద్యోగులు, ఒప్పంద, పొరుగు సేవల సిబ్బందికి తీపి కబురు రావాలని ఆకాంక్షించారు.